తెలంగాణలోని రేషన్ కార్డు లబ్ధిదారులకు గుడ్ న్యూస్. రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. 3 నెలల రేషన్ సరుకులు ఒకేసారి ఇవ్వాలని డిసైడ్ అయ్యింది. భారీ వర్షాలు, వరదల ముప్పును దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రేవంత్ సర్కార్ ఈ నిర్ణయం తీసుకుంది. జూన్ 1 నుంచి రాష్ట్ర వ్యాప్తంగాలో రేషన్ కార్డుదారులకు 3 నెలల ముందస్తు రేషన్ అందించనుంది. జూన్, జూలై, ఆగస్టు 3 నెలల రేషన్ ఒకేసారి ఇవ్వనున్నారు. ఈ మేరకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ శనివారం ఆదేశాలు జారీ చేశారు. జూన్ 1 నుండి 30వ తేదీలోగా ఈ 3 నెలల రేషన్ పంపిణీని పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. దీనికోసం జిల్లా కలెక్టర్లు, తహసీల్దార్లు, డిటిఎస్లకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని కమిషనర్ చౌహాన్ పౌర సరఫరాల శాఖ అధికారులకు సూచించారు. ఈ పెట్టి 3 నెలలకు సరిపడా బియ్యం కేటాయింపులు స్టేజ్ 1 గోదాముల నుంచి ఎంఎల్ఎస్ పాయింట్లకు చేరే ప్రక్రియ దాదాపు పూర్తయిందని ఆయన తెలిపారు. సాంకేతికతలో పారదర్శకత. పంపిణీ ప్రక్రియలో పారదర్శకతను పెంచడానికి ఈ పాస్ సాంకేతికతను వినియోగిస్తారు. నెల నెలకు వేర్వేరు ఈపీఓఎస్ రసీదులను జనరేట్ చేయాలని, అలాగే బయోమెట్రిక్ ద్వారా ధృవీకరణను కూడా నెల నెలకు వేర్వేరుగా చేయాలని అధికారులను ఆదేశించారు. ఇది లబ్ధిదారులకు సజావుగా రేషన్ అందేలా చూడటంతో పాటు అక్రమాలను నిరోధిస్తుంది. ఈ ముందస్తు రేషన్ పంపిణీ నిర్ణయం ద్వారా వానకాలంలో పేద ప్రజలకు ఆహార భద్రతను కల్పించటానికి అవకాశం ఉంటుందని ప్రభుత్వం భావిస్తుంది.